దేవి సభగే సభగే దేవి దేవి సభగే వరోధం వరోధం సుభగే దేవి దేవి సుభగే వరోధం సుభగే వరోధం వరోధం సుభగే సుభగే వరోధం వద్ధో వద్ధో వరోధం సుభగే సుభగే వరోధం వద్ధః వరోధం వద్ధో వద్ధో వరోధం వరోధం వద్ధో భాగం భాగం వద్ధో వరోధం వరోధం వద్ధో భాగం వద్ధో భాగం భాగం వద్ధో వద్ధో భాగమోషధే భాగమోషధే రోషధే భాగం భాగమోషధే ప్రప్రోషధే భాగం భాగమోషధే ప్రోషధే ప్రప్రోషధే రోషధే ప్రప్రమేమ ప్రమేయం రోషధే ప్రవీమి.
కండువాలు.
అందరూ అందరూ రండి దయచేసి. అందరూ.
ఏది?
అందరికీ
కాలువ.
అందరికీ.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 21 మంది ఎమ్మెల్యేల్లో ముగ్గురు మంత్రులున్నా మేమందరం కుటుంబం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మేమందరం కుటుంబంగా వెళ్తున్నాం. మా కుటుంబం అంతా కలిసి వచ్చి దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. Thank you.
మరి ఈరోజు నిన్నటి రోజు కూడా సుమారుగా మేము కింద సెంట్రల్ రూమ్ లో కూడా పరిశీలించాం. నిన్నటి రోజు కూడా 83 లక్షల మంది దాకా, 83,000 దాకా దర్శనం చేసుకున్నారు. చాలా బాగా దర్శనాలు జరిగాయి. భక్తాదులతో కూడా చాలా మాట్లాడాం. అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఎక్కడే కానీ ట్రాఫిక్ కానీ ఎక్కడే కానీ జామ్ కాలేదు. నిన్నటి ఒక్క రోజుకే, నిన్న మళ్ళీ రాత్రి 11 గంటలకే సుమారుగా 83,000 మంది దర్శనం చేసుకున్నారు. అన్ని అకామిడేషన్స్ బాగున్నాయని భక్తాదులు కూడా చెప్పడం. మరి ఈరోజు శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, మంత్రులు అందరం కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. మరి అమ్మవారు అంటేనే ధైర్యం, ఓర్పు, సహనానికి మారు పేరు. మరి అలాంటి మాతని ఈరోజు దర్శనం చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు గాయత్రి మాత మేము కూడా అందరం రెడ్ కలర్స్ కట్టుకోవాలని చెప్పి కూడా నిర్ణయించుకొని ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని ఖచ్చితంగా ఆరోగ్య ప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకుంటాం.